తన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ సామాజిక మాధ్యమాలలో తనపైన తప్పుడు ప్రచారం చేస్తూ తనని ట్రోల్ చేస్తున్న వారి మీద janu lyri ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో ఆవిడ కన్నీటి పర్యంతం అవుతూ janu lyri ఏం చేసినా తప్పుపడుతూ ఉన్నారు, నేను నుంచున్నా తప్పే, కూర్చున్నా తప్పే, నేను వాటర్ తాగినా కూడా తప్పుపడుతూ ఉన్నారు, అసలు నేనేంటో తెలుసుకోండి ఫస్ట్, తెలుసుకొని నా గురించి మీరు ట్రోల్ చేయండి అంటూ కన్నీటి పర్యంతమైనటువంటి నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం సామాజిక మాధ్యమాలలో నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ ఇప్పుడు కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు కావాలని, ఆ ట్రోల్స్ చేసేవారు నేనేంటో తెలుసుకోండి అంటూ janu lyri కన్నింటి పర్యంతమయ్యారు.
నమస్తే.
janu lyri నుంచున్నా తప్పే, కూర్చున్నా తప్పే, నేను ఏం మాట్లాడినా తప్పే, నవ్వినా తప్పంటే నేను ఇంకా ఏం చేయగలను అంటూ కూడా ఆవిడ బాధపడుతూ చేసినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంది. దీన్ని ఎలా చూడాలి మేడం?
చాలా బాధాకరం అండి. ఇలా ఒక మనిషి, నేను అమ్మాయి అనే సాఫ్ట్ కార్నర్ కంటే కూడా, అబ్బాయి అనే ఒక కార్నర్ కంటే కూడా ఒక మనిషి అలా బాధపడటాన్ని సహించలేము. అక్కడ బాధపడుతుంది ఒక మనసు, రక్తమాంసాలు ఉన్న ఒక దేహం, ఒక మనసు బాధపడుతుంది. అది ఎందుకు కన్సిడర్ చేయరో జనాలు నాకు అర్థం కాదు. సోషల్ మీడియాలో ఈ ట్రోలింగ్ అనే ఒక పిచ్చి, ఈ ట్రోలింగ్ అనే పిచ్చి ఒక రకంగా ఈ సోషల్ మీడియాలో ఒక భూతం అయితే ఆ భూతానికి పుట్టిన పిల్లభూతం ఈ ట్రోలింగ్ అనేది. ఈ పిల్లభూతాన్ని ఈ పెద్ద భూతం సక్సెస్ఫుల్గా నడిపిస్తుంది. ఎందుకు అంటే తన టీఆర్పీ రేటింగ్ కోసం. ఇక్కడ ఇందులోకి వచ్చిన అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ వ్యక్తిత్వంతో కానీ, వాళ్ళ వ్యక్తిత్వ హననంతో వీళ్ళకి పని లేదు, వాళ్ళ మనసుతోటి కానీ, వాళ్ళ బాధతోని కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం ఫీల్ అవుతారు అనేది కూడా వాళ్ళకి పట్టదు. ఇప్పుడు నేను ఎప్పుడూ ఒకటే అనేది ఏంటంటే, రాహుల్ గాంధీని తిట్టినా, లోకేష్ని తిట్టినా, ఇంకొకరిని తిట్టినా, ఇంకొకరిని తిట్టినా మగవాళ్లే కదా తుడుచుకుని పోతారు అనుకోవటం కూడా చాలా తప్పు. మగవాళ్ళకు కూడా మనోభావాలు ఉంటాయి, వాళ్ళకి వ్యక్తిగత ప్రతిష్ట అనేది ఒకటి ఉంటుంది. అందుకని దీనికి జెండర్తో సంబంధం లేదు. ఎవరిని ఎవ్వరు ఒక పరిధి దాటి విమర్శించినా, వ్యక్తిగతంగా బాడీ షేమింగ్ చేసినా, లేకపోతే తెలివి తక్కువ వాళ్ళు అని మాట్లాడినా, లేదు వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ గురించి మాట్లాడినా దాన్ని ట్రోలింగ్ చేయడము అనేది నేరం. ఈ ట్రోలింగ్ చేసే వాళ్ళు ఎవ్వరూ కూడా పిరికి పందలు, వాళ్ళు ఎవ్వరూ ప్రపంచానికి కనిపించరు. ఇప్పుడు నేను ఇంత నోరేసుకుని పడతాను కదా, అసలు నన్ను ఎంతమంది ట్రోల్ చేస్తారో తెలుసా?
కమెంట్ల రూపంలో.
కమెంట్ల రూపంలో పట్టించుకోను. నేను ఒకటే అనుకుంటా, ఈ janu lyri కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఏనుగులు వెళ్తేనే కుక్కలు అరుస్తాయి, కుక్కలు వెళ్తుంటే ఏనుగులు అరవ్వు. మనం ఏనుగులు, కుక్కలు అరుస్తాయి, అరుచుకొనివ్వడమే. వాళ్ళ ఉద్దేశం ఏంటి? మన బాధ పెట్టడం, మన కన్నీళ్లు చూడటం. మనం అలా అంత బాధపడిపోయి కన్నీళ్లు చూపిస్తే వాళ్ళ లక్ష్యం నెరవేరినట్టేగా, వాళ్ళ పైశాచిక ఆనందం వాళ్ళకి ఇచ్చినట్టేగా. మనం ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి ఆనందం? అసలు మనం ఎవరికి ఆనందాన్ని ఇవ్వాలి? మనలో ఉన్న కళని చూసేవాళ్ళు, మనలో ఉన్న మాటను చూసేవాళ్ళు, మనలో ఉన్న మంచితనాన్ని చూసేవాళ్ళు, పోని మన అందాన్ని చూసి సంతోషపడేవాళ్ళు, మన స్నేహానికి సంతోషపడి స్పందించే వాళ్ళతోనూ మనం సంతోషంగా ఉండాలి, స్పందించాలి మనం. అంతేగాని ఇలా ఏంటి దారిపోయే అడ్డగాడిదలు నిలువుగాడిదలకి మనం ఎందుకు సమాధానం చెప్పాలి అసలు? అసలు వాళ్ళల్లో కనువిప్పు కలుగుతుందని ఏడుస్తున్నావా నువ్వు? నీ బాధను పంచుకుందాం అనుకుంటున్నావా? నీ బాధను పంచుకోవాలి అంటే వీళ్ళకి ఆ హక్కు లేదు. వీళ్ళకి కనువిప్పు తీసుకొద్దాం అనుకుంటున్నావా నీ ఏడుపు ద్వారా? వీళ్ళు మారరు. వీళ్ళు మనుషుల రూపంలో ఉన్న మృగాలు. మృగాలంటే పాపం మృగాలు కూడా బాధపడతాయేమో, ఏంటమ్మా నన్ను అంటున్నావు, మాకేం అన్యం పుణ్యం తెలుసు అని. నిజమే, మృగాలకి ఏం తెలుసు పాపం? ఆకలైతే తింటాయి, లేదంటే పడుకుంటాయి, అంతే కదా వాటికి తెలిసింది. అందుకని ఈ సోషల్ మీడియాకి కావాల్సింది ఇలాంటి క్రూరమైన ఆలోచన లేని, మెదడు లేని మనుషులే కావాలి వాళ్ళకి. మనుషులైతేనే కదా ట్రోలింగ్ చేస్తారు, మృగాలు ట్రోలింగ్ చేయలేవు కదా. అందుకని ఇలాంటి వాళ్ళ కోసం, ఒక బాధ్యత లేని వాళ్ళ కోసం, ఒక డిజర్వింగ్ అంటారు చూడండి, ఏమంటారు దాన్ని తెలుగులో, డిజర్వింగ్, అర్హత లేని వాళ్ళ కోసం నీ కన్నీరు కార్చడం చాలా తప్పు. అసలు నీ కన్నీటిని ఎందుకు వృధా చేసుకుంటున్నావు janu lyri? నీకున్న విద్వత్ ఏంటి? నీకున్న పాడగలిగే శక్తి ఏంటి?
అంటే తన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ.
ఎస్ అండి, చేశారు. నేనేం చెప్పాను ఇప్పుడు దాకా వాళ్ళని నేను విమర్శించాను కదా, ఇలాంటి వాళ్ళ మాటను ఎందుకు పట్టించుకోవాలి చెప్పండి?
అంటే తన భర్తతో తను విడాకులు తీసుకుంటూ ఉన్నారు, ఒంటరి మహిళగా జీవిస్తూ ఉన్నారు. ఈ సమాజంలో ఈ పోటీ సమాజాన్ని తట్టుకొని నిలబడగలుగుతున్నారు.
వీటన్నిటికన్నా ఆమెకున్న శక్తి ఏంటో చెప్పమంటారా? ఎంత కష్టపడితే ఆమెకు ఆ విద్వత్తు వచ్చింది, ఆ విద్య అబ్బింది. ఎంత కష్టం ఆ పాటలు పాడటము, ఆ డాన్స్ వేయడము, అవన్నీ చేయడం. అసలు నాకు పెద్దగా తెలీదు తను. నేను ఫోక్ డాన్సరు.
ఫోక్ డాన్సర్ ఆవిడ,
మొన్న
ఢీ షోలో కూడా.
టిఆర్ఎస్ రజతోత్సవ సభలో కూడా janu lyri పాటలు పాడింది, ఢీ షోలో ఉంది. అలాగే అసలు ఈ ఢీ షోలు వీటికంటే కూడా ఆమె జనబాహుళ్యంలో ఎక్కువ ఆమె పాటలు పాడింది, ఎక్కువ డాన్స్లు వేసింది. ఈ ఢీ షో అనేది ఏంటి అంటే ఏదో ఒక సోషల్ మీడియాలో పేరు ఎలివేట్ అవుతుంది అనే దానికి పనికొస్తుంది తప్పితే ఆ ఢీ షోనా అదేమన్నా అది నిజంగా వాళ్ళల్లో ఉన్న కళని కానీ వాటిని కానీ వెలికి తీసేదా, అది సామర్థ్యాన్ని వెలికి తీసేదా ఆ ఢీ షో అనేది? అది పక్కా కమర్షియల్ షో. వీళ్ళలో ఏమన్నా కళలు ఉంటే వాటిని చంపేసి కృత్రిమమైన కళలు ఇచ్చే షో అది ఆ ఢీ షో. అసలు నన్ను అడిగితే అసలు అలాంటి షోలకి వెళ్ళకపోవడం బెటరు. సరే వెళ్ళింది, అది ఆవిడ ఆప్షను. అయితే ఢీ షోలో ఆమె సెలెక్ట్ అయినందుకు గాను ఆ షోలో జడ్జికి ఈవిడికి అనుబంధం ఏదో ఉంది, అందుకే ఆమెని సెలెక్ట్ చేశారు అని చెప్పి ఎవరో కారు కూతలు కోస్తున్నారు. దాన్ని ఇంకొంతమంది ముందుకు తీసుకెళ్తున్నారు.
అంటే ఆ ఢీ షోలో విన్నర్గా నిలవడానికి కారణం ఇదే అండి.
ఆ నిర్వాహకుడికి ఈమె సన్నిహితంగా ఉంది అని వీళ్ళు అనుకుంటున్నారు. అసలైన స్టోరీ ఏంటి అంటే ఆ నిర్వాహకుడు ఎవరైతే, ఆ జడ్జి ఎవరైతే ఉన్నాడో ఆ జడ్జి మీద వేరే వాళ్ళు కక్ష తీర్చుకుంటానికి ఒక బృందం తయారైంది. దాన్ని కేవలం అతను ఒక్కడంటే కుదరదు, పండదు కదా అని ఈమె పేరు యాడ్ చేశారు. ఏది ఏమైనప్పటికీ వాళ్ళిద్దరికి అనుబంధం ఉన్నప్పటికీ అసలు మీరెవరు మాట్లాడడానికి? అసలు మీకేంటి సంబంధం? ఆమె వ్యక్తిగత జీవితంతో మీకేంటి సంబంధం? ఎందుకు మాట్లాడతారు మీరు? ఎలా మాట్లాడతారు మీరు? ఇది నా మౌలికమైన ప్రశ్న. అందుకే నేనేమంటున్నానంటే ఇలాంటి ముఖం చూపించుకోవటానికి కూడా చేతగాని వాళ్ళకి ఇప్పుడు ఆమె మొహం చూపించుకుని ఏడుస్తుంది, లేదంటే నవ్వుతుంది, మాట్లాడుతుంది, డాన్స్ వేస్తుంది, ఆమెలో ఉన్న కళని ప్రదర్శిస్తుంది. ఆవిడకున్న ధైర్యం మీకెక్కడుందిరా గాడిదలారా? ఎక్కడో వెనకమాల ఎక్కడో కూర్చుని పోకిరీలాగా కూర్చుని నేను ఒక అంతర్జాల పోకిరీని, నేను ఒక సోషల్ మీడియా పోకిరీని అని చెప్పి కామెంట్లు పెట్టడం ఏంట్రా? ధైర్యం ఉంటే, దమ్ముంటే ముందుకొచ్చి మాట్లాడాలి.
ఎవరైనా సరే ట్రోలింగ్ చేసేవాళ్ళని ఎవరైనా నేను ఇదే అంటున్నా, మీకు ఒకటి నచ్చిందా షో నచ్చింది, నచ్చలేదా నచ్చలేదు, మాకు ఈ అంశం నచ్చలేదు, ఇవన్నీ తెలియాలి. మాట్లాడాలి అంటే ఒక సంస్కారం ఉండాలి, ఒక కాస్త జ్ఞానం ఉండాలి. ఈ రెండు లేని వాళ్ళే ఎట్లాంటివి పట్టుకుని వేలాడతారు. అందుకే నేను తనకేం చెప్తున్నానంటే, తను ఏం చదువుకుందో నాకు తెలియదు, తన ప్రతిభా పాఠవాలు మాత్రమే తెలుసు నాకు. వీటన్నిటిని మించి తను ఒక మనిషి, ఆమెను గాయపరిచే హక్కు మీకు లేదు. ఒకవేళ వాళ్ళు గాయపరిస్తే కూడా మీరు గాయపడాల్సిన అవసరం మీకు లేదు. మీరు ధైర్యంగా ఉండండి. మీ మీ వ్యక్తిగత జీవితంలో ఎన్నైనా ఉండొచ్చు ఒడిదుడుకులు, ఎవరికి లేవు వ్యక్తిగత జీవితంలో? అందరూ ఏమైనా చాలా బాగున్నారని అనుకుంటున్నారా మీరు? ఈ పెళ్లి వ్యవస్థే పెద్ద డొల్లలాగా తయారైంది. అలాంటి పరిస్థితుల్లో ఎవరు ఇప్పుడు మొన్న ఎవరో ఒక ఆమె చెబుతుంది, మొన్న ఫిబ్రవరి మార్చి మధ్యలో జరిగిన పెళ్ళిళ్ళల్లో 8 పెళ్ళిళ్ళు పెటాకులైనవి అని చెప్తుంది ఆవిడ. మంచిగానే మాట్లాడింది ఆవిడ. ఆవిడ ఏమంటున్నారంటే, అసలు పెళ్లి చేసుకునే వాళ్ళకి వీడియో షూటింగులు తీసుకోవడం మీద, ఫోటోలు తీసుకుంటాం మీద, ఆ తల్లిదండ్రులకేమో బట్టలు నగలు కొనే దాని మీద, ఈ పెళ్లి కూతుర్లకేమో అలంకరణలు చేసుకునే దాని మీద, లేకపోతే ఇంకొకళ్ళేమో అక్కడ పెట్టే భోజనాల మీద, అలాగే ఆ ఫోటోగ్రాఫర్లేమో ఆ ఫోటోలు తీసే దాని మీద, వీటన్నిటి మీద ఉన్న శ్రద్ధ, ఇవన్నీ డబ్బులు వెదజల్లితే వచ్చాయి. కానీ ఆలోచిస్తే అసలు ఈ జీవితం ఏంటి, నేను ఒక మనిషితోటి కలిసి ఉండబోతున్నాను, నేను ఎలా ఉండాలి, అసలు నా భవిష్యత్ జీవితం ఎట్లా ఉండాలని నేను కోరుకుంటున్నాను, అవసరమైతే నేను ఇద్దరం కలిసి సమభాగస్వామ్యంలాగా జీవితాన్ని ఎట్లా నడపాలి, దీనికోసం నేను ఏమి నేర్చుకోవాలి, అతనికి ఏం క్వాలిటీస్ ఉండాలి, నాకేం క్వాలిటీస్ ఉండాలి, ఇట్లాంటివి తెలుసుకునే దాని మీద ఉంటే గనక వీళ్ళిద్దరికీ అర్థం కాలేదు. ఏ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్కో వెళ్ళి చేసుకున్నారనుకోండి, అది వేరే విషయం. మరి ఇంత పరిస్థితులు లేవు ఇప్పుడు వీళ్ళకి, ఎంతసేపు ఆడంబరాల మీద ఉన్నాయి. అందుకే పెళ్ళిళ్ళు పెటాకులు అవుతున్నాయి. నీ పెళ్ళి పెటాకులైనా కానీ ఏమీ బాధ లేదు, అంత నచ్చని భర్తతో ఉండాల్సిన అవసరం లేదు. అవన్నీ నీ వ్యక్తిగతం అమ్మా, నువ్వెందుకు బాధపడతావు వాటన్నిటిని చూసి? నేను అదే చెప్తున్నా, నా హృదయపూర్వకమైన సౌహార్దతను అందిస్తున్నాను తనకి, janu lyriకి. ఇలాంటి పోసుకోలు కుక్కలకి భయపడాల్సిన అవసరమే లేదు నీకు. నీ జీవితం నీ ఇష్టం, అంతే.
Okay okay madam, thank you so much.
Thank you.